రేయ్ ఇంత రాత్రిలో బయట తిరగొద్దని చెప్పానా పైగా వర్షం నీకేం రా అంత అవసరం వచ్చింది వర్షం రాకముందు నుంచే తిరుగుతున్నానక్క యథవ సమాధానాలు బాగానే చెప్తావ్ ఈ తీసుకోక నన్ను అడుగుతావు ఏంట్రా ఆయన అడుగు సార్ ఇయో కాఫియా ఇక్కడ దగ్గరలో ఎవరైనా మెకానిక్ దొరుకుతారా ఇప్పుడు ఎవరు దొరుకుతారు సార్ వర్షంలో అందరు కొట్టుకుపోయి ఉంటారు అంటే అది కాదు పోనీ ఇక్కడ దగ్గరలో ఎక్కడైనా మెకానిక్ షెడ్ కానీ లేదా పక్క సందులో ఎక్కడైనా మెకానిక్ షెడ్ కానీ ఏమైనా ఉన్నాయా అంటే తర్వాత మాట్లాడుకుందాం అక్క నీ కూడా వేడివేడిగా టీ తీసుకో ఆగరా తాళతడోని ఇలా తడిసావనుకో జ్వరంతో కూర్చొని నూనె ఎక్కొడతాం అబ్బా ఏం పర్లేదక్క వదిలి రే నోరుతారు మళ్ళీ దిక్కుమల్ని గుడ్గా తిన్నావు కదా అవింటికి నోర్ పాడే పోస్టర్ గార్మెంట్ పోస్టర్ కూడా వేసింది చూడలేదా సినిమా పోస్టర్లైతే బాగా చూస్తావ్ అబ్బో రోస్ కోడిండి ఏం parler లేక ఇంకోసారి తిన్నా వనకు దీప చీరస్తా సరేనా అబ్బో తినని లే వదిలేయక సర్ సిగరెట్ కావాల కింగ్ sunaaya హ్ కారు సూపర్ గా ఉంద సర్ లే మెకానికా వల్రా సిటీ సిటీయే సగం మునిగిపోయింది ఇంకెవరు దొరుకుతారు సార్ డబ్బిస్తాను ట్రై చేయి మెకానిక్ అడ్వాన్స్ ఐదు వందలు నాకు టీ సిగరెట్లకి మొత్తం వంద మొత్తం కలిపి ఆరు వందలు ఇచ్చేయండి సార్ ఎరా నాకే టోపీ పెడదాం అనుకుంటున్నావా ముందు మెకానిక్ తీసుకురా అప్పుడు ఇస్తాను ఇదిగో ముందు ఇవి వంద అయితే నమ్మకం పెట్టుకోకండి సార్ అక్క రేపు స్కూల్ ఫీజు కట్టాలి మర్చిపోమ్మాకే సరే పొద్దున్న తీసుకెళ్ళి మెకానిక్ రా

ఇప్పుడు అవును గురు నన్ను చూస్తుంటే నీకేమి అనిపించట్లేదా నా కళ్ళల్లో చూడు ఇప్పుడు కూడా ఏమీ అనిపించట్లేదా చెప్పాను కదా లేదు లేదు బుద్ధిగా నలక తీస్తుంటే పిచ్చి చూపులు చూస్తారా ఐఎమ్ సారీ నేను తీయను ఓకే ఇప్పటి నుంచి నీ కళలోకే చూస్తాను గులాబీ రాజా ఏం చేస్తున్నావు ఇక్కడ పెళ్లి చేసుకోవాలనుకున్నా చేసుకోకపోతే నేను ఇక్కడ చచ్చిపోతాను సార్ నేను మాట్లాడుతాగా నువ్వు కూర్చో అదిగో వస్తుంది అప్పుడే అయిపోయిందా ఎక్కడికి వెళ్ళలేదే అలాగా ఆ రాజాని ఇక్కడికి రమ్మన్నావట నీకోసం వచ్చాడు నిజంగానా అవునే నువ్వు పెళ్ళికి కూడా ఒప్పుకున్నావట నేనేదో మజాగ్గా అని వీడు వస్తాడో రాడు అని వచ్చాను సరే వచ్చావు కదా వెళ్ళు ఎక్కడికైనా వెళ్ళిపోయి హాయిగా బతుకు ఈ నరకం నుంచి నిన్ను బయటపడేస్తున్నాడే ఒప్పుకోవే అది కదే వీడికి నాకు వయసులో తేడా అంతే నీకు వాడంటే ఇష్టమని నాతో ఎన్నిసార్లు చెప్పలేదు ఇప్పుడు నువ్వు కాదంటే వాడు నిజంగా చచ్చిపోతాడు నా మాట విని వాడిని పెళ్లి చేసుకో రా పదా లవ్ యూ నువ్వు చేసిన పని ఆ కుర్రాడికి ఎంత ఫ్యూచర్ ఉంది ముప్పై ఐదు ఏళ్ళ ఆవిడతోటి ఓ ఇరవై ఏళ్ళ కుర్రాడికి పెళ్లి జరిపించడం అది చాలా తప్పది ఏంటి అది అది మన సాంప్రదాయం కాదు అరవై ఏళ్ళ ముసలాడికి పదహారు ఏళ్ళ అమ్మాయికి పెళ్లి చేయడం మన సాంప్రదాయం అది కాదు నేను చెప్పేది విను యాక్చువల్గా గా మనం భర్త చనిపోయి అది అనాథైనప్పుడు దానికి తిండి పెట్టలేదే మీ సాంప్రదాయం కాబట్టి నేను చేసిందే కరెక్ట్ ఆశ్చర్యంగా ఉందా గురు ఎందుకలా చేసావు వాళ్ళిద్దరు కలిసి ఉంటారు పద్ధతి ప్రకారం పెళ్లి చేసుకున్న వాళ్ళే ఈరోజు కలిసి ఉండడం చాలా కష్టం అలాంటిది కలిసి ఉంటారు వీళ్ళే కలిసి ఉంటారు మీరు అనుకుంటున్న పద్ధతి ప్రకారం పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఒకరి గురించి ఒకరికి తెలియదు కానీ వీళ్ళకి తెలుసు దాని గురించి అంతా తెలిసి కూడా వాడు చావడానికి సిద్ధమయ్యాడు వాడు దాని శరీరాన్ని ప్రేమించలేదు మనసుని ప్రేమించాడు అది కూడా వాణ్ణి అంతే ప్రేమిస్తుంది వాళ్ళ పెళ్లికి మీ సమాజం సాంప్రదాయం ఒప్పుకోదేమో ఇద్దరి మనుషులు చచ్చే వరకు కలిసి బతకడానికి పెళ్ళే అక్కర్లేదు ప్రేమ చాలు ఓ ఐ యామ్ సారీ ఏంటి గురు మందా హ్ అలవాటు ఉందా ఏయ్ పొరీ నీ కోసం ఏడడె తిరగాలి మర్యాదగా నడు ఎక్కడికి బాబన్న కాడికి నడవే నీ కోసం కృష్ణ గారి అడ్వాన్స్ కూడా తీసుకున్నాడు ఎవరు అడిగించారురా అడ్వాన్స్ ఏం పోరి తలకై తిరుగుతాందనే ఏంది బాయ్ ఇదెవ నా బార అనుకున్నావా గిడె గుస్తున్నావ్ పో ఇంటికి పో మంచి క్యాష్ ఆయన ఎందుకు మధ్యలో ఏదైనా ఉంటే మనం మాట్లాడుకుందాం ఏందే నువ్వు నేను మాట్లాడుకునేది మర్యాదగా వస్తావా లేక ఎత్తుకుపోవాలా అంత కోపం ఎందుకు అలా రా మాట్లాడతాను నేను చచ్చిన బంగారు బాబు దగ్గర రానని చెప్పు ఇప్పటికే వాడు రోగం తగిలి నా ఫ్రెండ్ నాన్న తంటాలు పడుతుంది అందుకేగా నీతో ఇంతసేపు మాట్లాడింది నువ్వేం చేస్తావో నాకు తెలీదు కావాలంటే నువ్వు ఒక్కడే రా మళ్ళీ మాట్లాడుకుందాం సరే ట్రై చేస్తా నువ్వు మాత్రం ఇక్కడే ఉండు మాట్లాడి మళ్ళీ వస్తా సరే సరే నువ్వు వెళ్ళు సరే ఏంటి గురు అలా చూస్తున్నావు అది చాలా అసహ్యమా ఆశ్చర్యం దేనికి వాస్తవాలు చూసి ఏం తెలుసుకున్నావు నేను చీకట్లో ఉన్నానని అదేంటి గురు లైట్లు ఉన్నాయి కదా చీకటి అంటావేంటి గురు నాకు ఫుల్గా మందు కొట్టాలనుంది నీకు అభ్యంతరం లేకపోతే ఇంకా పడేదే ఉంది గురువుసారి నీ కారు దాళమే దీనికి నీ కారే మెత్తుకుపో నేను